గురివింద పరనింద. అట్టు తిరగేయలేదు, అదే సైడు. భట్టుగారి అట్టుపైన ఒట్టు. తమిళ ప్రవక్త తిరువళ్ళువర్ తిరుక్కురల్లో ఒక మహావాక్యం చెప్పాడు. ఒక్క వేలు చూపి ఉరులను నిందింప వెక్కిరించు నిన్ను వేళ్ళు మూడు. మన పెద్దలు చెప్పిన సుద్దుల్లో కూడా ఇలాంటిది ఉంది. గురివింద గింజ తన కింద నలుపెరగదు అని. అలా నేను నా బాలమిత్రుల బలిచేష్టల గురించి దంచేస్తూ ఉంటే నా సంగతి జ్ఞాపకం వచ్చింది. నేను ఏం తక్కువ తినలేదు. నేను కలిచక్రవర్తినే, బలిచక్రవర్తినే. నావి అలాంటి ఇలాంటి నవ్వి పారేసే తప్పులు కావు, చాలా ఘోరమైనవి. అమ్మకి తెలియకుండా ప్రైవేట్ చెప్పే ఇళ్లలో అడ్వాన్సులు తీసుకుని సినిమాలకు వెళ్ళిపోవడం, రెండేసి మూడేసి రోజులు ఇంటికి వెళ్ళక అమ్మ అమ్మమ్మ బెంగెట్టుకుని ఏడుస్తుంటే నేను మండలీక, సత్యరాజు, గోవిందరాజు ఇళ్లల్లో పడుకుని ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తూ కొలకడం, అబద్ధాలు చెప్పడం. అమ్మ ట్రిప్లికేన్ నుంచి ఇంటింటా వెతు ఇంటింటా వెతుక్కుంటూ మా పెద్దబ్బాయి మీ ఇళ్ళ ఉన్నాడా, మీ ఇళ్ళ ఉన్నాడా అని అడుగుతూ నన్ను పట్టుకుంటే ఎందుకొచ్చావు అని తిట్టుకుంటూ అమ్మతో పాటు మూడు మైళ్ళు నడిచి ఇల్లు చేరడం. అప్పుడు రోషం, కోపం కానీ ఇప్పుడు సిగ్గు, ఏడుపు, చెరగని తరగని బాధ. నా పిల్లలు లేటుగా వచ్చినప్పుడు ఈ బాధ బోధ బోధపడిదే బోధపడి కెలికేది. ఆ రోజుల్లో ప్రాడిగల్ సన్ లా నేను నాలుగు రోజులు దేశాటనం చేసి ఇంటికి వెళ్తే మా అమ్మమ్మ గరిటెజారుగా బంగాళాదుంప కుల్లిపాయల కూర చేసి మా తమ్ముడి కన్నా నాకే ఎక్కువ దుంప ముక్కలు పెట్టేది. అర్ధనా ఇచ్చి సబ్బు బిళ్ళంత పెరుగు బిళ్ళ కొంటే అంతా నాకే వేసేది. తమ్ముడికి తరవాడి పోసేది. నాకో పెరుగు అని వాడు అడిగితే, అన్నయ్య ఇంట్లో అన్నం తిని మూడు రోజులు అయింది కదరా, ఆ మూడు రోజుల పెరుగు వేశాను, రేపు నీకు వేస్తాను అనేది. ఈ చేదు బాధల్లో ఓ స్వీట్ బాధ. మద్రాసులో రోడ్లను అడుగులతో కొలుస్తున్న కొత్త రోజుల్లో మా అమ్మ కుడికాలి బొటన వేలికి ఓ కంకర్రాయికి కొట్లాట జరిగింది. రాయికేం గాయాలు కవలేదు, కానీ అమ్మ కాలి బొటన వేలు పచ్చడైంది. అమ్మమ్మ సున్నం బెల్లం పట్టు వేసినా లొంగలేదు, పొంగి వాచి బాధ పెట్టింది. లాయర్స్ రోడ్లో ఒక బ్యూటిఫుల్ బీద లేడీ డాక్టర్కి వెళ్ళాం. బీద డాక్టర్ కాదు, పేషెంట్లు. ఆవిడ చూశారు, వేలు చీము పట్టింది, నీరు కూడా ఉంది, ఇన్సిషన్ వేస్తాను అంటే గంటు పెడతాను, బ్యాండేజ్ వేస్తాను, టూ రూపీస్ అంది. సరే అన్నాం. నేడు నర్సు లీవు, రేపు రాండి అంది డాక్టరు.
కాదమ్మా, చాలా నొప్పిగా ఉంది, ఇప్పుడే చేసేయండి అంది మా అమ్మ. దీనికి మత్తుమందు ఇచ్చేది లేదు, కొంచెం నొప్పి ఉండును, ఎవరైనా కాలు కదలకుండా పట్టుకోవాలి, అది కదా నర్సు రేపు వచ్చును అంది డాక్టరు. పర్లేదండి, నేను పట్టుకుంటాను అన్నాను నేను. నువ్వా, భయపడు తప్ప అందావిడ. నోనో, నేను బాయ్ స్కౌట్ని, ఫస్ట్ ఎయిడ్ కూడా తెలుసు. I know bandage, I know all knots, reef knot, shank, bowline, granny, I know many knots madam అన్నాను. తేవయిల్లే, అవన్నీ ఇక్కడ పనికిరావు, కాలు పుడి పట్టుకో అంది డాక్టరు. మా అమ్మను టేబుల్ మీద పడుకోమంది. స్పిరిట్తో వేలు తుడిచింది. Boroline powder, tincture of iodine, దూది, గాజుగుడ్డ, కత్తెర్లు అన్నీ అమర్చుకుంది. అమ్మా, కొంచెందా నొప్పి ఉండను, వన్ సెకండ్ అవళదా, కాలు కదపకండి అని నా వంక చూసి పుడిప్ప నల్లపుడి అంది. నేను పిక్క దగ్గర కాలు గట్టిగా పట్టుకున్నాను రెండు చేతులతో. డాక్టరు చాకుతో వేలు మీద గంటు వేసింది. బుస్సుమని నీరు, తర్వాత తెల్లగా చీము నెత్తురు. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, చెయ్యి పట్టుజారిపోతోంది. పావుగంట తర్వాత కాబోలు కళ్ళు తెరిస్తే నేను వరండాలో కర్ర బెంచి మీద పడుకుని ఉన్నాను. మా అమ్మ చెంగుతో నాకు గాలి విసురుతోంది. వెంకట్రావు నాయనా చూడు అంటోంది. మెల్లిగా లేచి కూర్చున్నాను. అమ్మా అంటున్నాను, అయోమయంగా చూస్తున్నాను. లోపల నుంచి డాక్టర్ వచ్చింది. డే బాయ్ స్కౌటు, ఎన్నడా ఇది? నల్ల గట్టికారన్ మాదిరి పేసిట్టి మయంగిపోరాదా, మూర్చిపోవడమా, చీచి వెక్కమిల్లడా, సిగ్గులేదా అంటూ నా బుగ్గ మీద చిటికేసింది. నా జేబులోని డబ్బు ఐదు రూపాయలు తీసింది. అందులోంచి రెండు ఉంచుకుని మిగతావి మళ్ళీ నా జేబులో పడేసింది. పోయి అమ్మకు రిక్షా కొండా అంటూ వెళ్ళిపోయింది. ఆవిడ వేసిన చిటికతో నా చెంప ఎర్రగా ఎర్రగా అయిపోయి పూరీలా పొంగిపోయి మళ్ళీ మూర్చిపోబోయి భయమేసి సర్దుకున్నాను. Cough love. Scene నేను మా సావాసంలో సిగరెట్లు, సినిమాలు, అబద్ధాలు, మస్కాలు వగైరాల్లో కృషి చేశాం. బాపు దోస్తితో సాహిత్యం, సంగీతం, పద్ధతి, మర్యాద, భయభక్తులు అంటే పూజలు, హారతులు, అగరత్తులు కాదు అలవడ్డాయి. మేడ మీద సిగరెత్తులు కాల్చినప్పుడు మాత్రం అగరత్తులు వెలిగించేవాళ్ళం వాసన కోసం. పాడు పనికి మంచి వాసన.
ఆ రోజుల్లో మరో మిత్రుడు మండలికి రామకృష్ణ రామశాస్త్రి స్నేహం వేరు. అతను వీణా ప్రవీణ, మహామహో మహామహోపాధ్యాయ ఈమని శంకరశాస్త్రి గారి మేనల్లుడు. అతని అన్నగారు కామశాస్త్రి. తర్వాతి రోజుల్లో ఆల్ ఇండియా రేడియో ఢిల్లీలో నేషనల్ ఆర్కెస్ట్రా నిర్వహించారు. అంతా సంగీతమయం. రామం తండ్రి దూర్వాసుడు కానీ తల్లి సుబ్బలక్ష్మం గారు అన్నపూర్ణే. తన ముగ్గురు పిల్లలతో సమానంగా నన్ను చూసేది. నా కోసం ఓ కంచం, నేను ఫస్ట్ ప్రైజ్గా తెచ్చుకున్న కంచు గ్లాసు వాళ్ళింట్లోనే ఉంచేశాను. రమణ, ఇది నీ కంచం, నీ గ్లాసు, ఇందులో ఉన్నవన్నీ నీ కోసం. మొహమాట పడకుండా మా రామం మీద సొడ్డు పెట్టాలి, అంటే వాడికన్నా శుభ్రంగా తినాలి అని అర్థం అనేది. మంచి పచ్చడి, నిలవుండే పులుసు, ఊరని కొద్దీ బాగుండే ఆవబెట్టిన కూర దాచిపెట్టి మరీ పెట్టేది. నేను నా ఇల్లు కాదని ఏ ఇంటికి వెళ్ళినా ఆ తల్లులు అంత ప్రేమగాను నన్ను పెంచారు. బహుశా మా అమ్మే వాళ్ళ మనసుల్లో దూరి బతిమాలి ఉంటుందేమో నన్ను చూసుకోమని. రామశాస్త్రి ఇంట్లో ఒక చిన్న వీణ ఉండేది. దాని మీద నాకు సంగీతం నేర్పించారు. చిన్నప్పుడు ధవళేశ్వరంలో మా అక్కయ్య పక్కన కూర్చుని పెళ్లి కూతురు సంగీతం కొంత నేర్చుకున్నాను. అందువల్ల ఇక్కడ తొందరగానే అందుకుని సరళీ స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు, పిల్లాడి గీతాలు నేర్చుకున్నాను. నోటిపాట వర్ణాల దాకా వచ్చాక వీణ మొదలుపెట్టారు. ఈ విద్యనంతా పెద్ద ఆయన దగ్గర చప్పు చప్పున పీల్చేద్దామని గోపాలపురంలో ఉన్న ఈమని వాళ్ళింటికి ఆదివారం వెళ్ళేవాళ్ళం నేను, రామం. శాస్త్రి గారు జెమినీలో మ్యూజిక్ డైరెక్టరు, రాజేశ్వరరావు కాకుండా. ఉదయశంకర్ తీసిన కల్పన సినిమాలో విష్ణుదాస్ షిరాలి, కేల్కర్లతో కూడి కూడా పనిచేసేవారు. జెమినీ వారి వంజికోట వాలిబనికి మ్యూజిక్ చేశారు. వాళ్ళకి ఆదివారం సెలవు, ఆట విడుపు సంగీతం నుండట. ఆ రోజు పొద్దున్నే టిఫిన్ తినేసి పేకాట కూర్చునేవారు. మధ్యలో కాస్త భోజనం, తినడం కాదు మింగేయటమే, వెంటనే పేకాట. పాయింట్కి దమ్మిడి గుర్తుందా? రూపాయికి నూరు పైసలు కాదు, నూట తొంభై రెండు దమ్మిడీలు. ఆ పందాల్లో కోపతాపాలు, అరుపులు, కేకలు, కొట్టేసుకునేంత ఆగ్రహావేశాలు. ఇదేమి వినోదమో, ఇదేమి రిలాక్సింగో. మేము వెర్రివదల్లా కూర్చునేవాళ్ళం. చూడడం రాదు, ఆడడం రాదు. మా బోర్డంకి ఇంటర్వెల్ అప్పుడప్పుడు పేకాట వికులు తాగే టీలు, బిస్కెట్లు, భోజనం. నాలుగు గంటలకి వేడి టిఫిను.
ఆయన ఇల్లాలు రోజంతా చిరుతిళ్ళు, టీలు అందిస్తూ ఉండేది. ఆవిడ prince of poetry and short story Devarakonda గాల బాలగంగాధర్ తిలక్ గారి తో తోబుట్టువు. వారంలో శాస్త్రి గారు జమినీకి వెళ్ళే ఆరు రోజులు ఆవిడకి రెస్టే. ఆదివారం నాడు మాత్రం రెస్టు. ఆవిడకి ఈ పేకాట కొత్త కాదు. తణుకులో తిలక్ గారు కూడా పౌరాణికుడే. అంటే చతుర్ముఖ బ్రహ్మ, నాలుగు ఆసుల పురాణ పురుషుడు. ఒక్కసారి మాత్రం పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళాం. అదృష్టం. ఆయనకి కళ్యాణి తర్వాత చాలా ఇష్టమైన రాగం గానమూర్తి వాయిస్తున్నారట. నాకు ఆ పేరు కూడా తెలియదు. ఆయన కుమార్తెకు కళ్యాణి అనే పేరు పెట్టుకున్నారు. కానీ అది విన్నాక వీణ బాగా నేర్చుకోవాలని ఆశ పెరిగింది. ఆదివారాలు శాస్త్రి గారింటికి వెళ్ళడం మానేసి రామం వాళ్ళ ఇంట్లోనే చిన్న వీణ మీద సాధన ఆరంభించాను. రామం వాళ్ళ అమ్మగారు, అక్కయ్య గారు, అన్నగారు తప్పులు దిద్ది దారి చూపేవారు. మూడు స్థాయిలలో మూడు కాలాల్లో జంట స్వరాలు వాయించడం నేర్చుకున్నాను. ఈ సంగీత పాఠాలలో అన్నిటికన్నా నాకు చాలా నచ్చినవి అలంకారాలు. విద్యార్థి స్వరస్థానాలు స్థిరంగా వాడటం, రకరకాల కసరత్తులు చేయటం వల్ల స్వరాలు బాగా వంటపెట్టి వంటపట్టిపోతాయి. నిద్రలేపి అడిగిన పరాకులు అడిగిన అపస్వరాలు పలగవు. స్వరశుద్ధి అబ్బుతుంది. సరిగమ గరి సరిగరి సరిగమ రిగమ సగ రిగమ గిదమతో ఆరంభించి ఆరోహణ అవరోహణ క్రమంలో డ్రిల్ చేయడం, ససరి ససరి సరి సర ససరి సరిగా ఇలా ఆడుకోవడం, ఇవి నేర్చి యాభై ఏళ్ళు గడిచినా ఇంకా ఇంకా పాడుకుంటూనే ఉంటాను. ఒళ్ళు మనసు బాగున్నప్పుడు, రిపేర్లో ఉన్నప్పుడు కూడా సినిమా పాటల్లాగా వీటినే తిప్పుతూ కొత్త కొత్త కాంబినేషన్సు, పెర్మిటేషన్సు చేస్తూ అనుకుంటూ ఉంటే వినోదం, విలాసం, ఉల్లాసం, ఉత్సాహం. ఆ మధ్య పెళ్లి పుస్తకం తీసినప్పుడు ఆరుద్ర గారిని అడిగి ఈ కొలతలకి పాట రాయించాం. సరిగా సారిగా బామ మసాలా గారెలు బామ రిగామా రిగామా పాప పుదీనా పచ్చడి కలిపి వనభోజనాల పాట ఇలా సాగింది. మళ్ళీ రెమ్మ వదిలి కొమ్మకొస్తున్నాను. ఓనాడు పిల్లారి గీతాలు ఆరంభించారు. మొదటిది శ్రీ గణనాథ శ్రీ సింధూరవర్ణ. ఆశ్చర్యపోయారు. అది మల్లీశ్వరి సినిమాలో టైటిల్ మ్యూజిక్ రాజేశ్వరరావు గారు అమర్చి అలంకరించినది. మూడు రోజులు సాధన చేశాను. రామం కోసం లవ్ లెటర్ రాసిపెట్టి ఈసారి నా పేరు నా పేరు కోసం పేచి పెట్టకుండా రెండు రూపాయలు బాపు దగ్గర అప్పు చేసి రూపాయి ఓ బుల్బుల్ తరం కొన్నాను. అదంతా బాపుని ఆశ్చర్యకొట్టడానికే.
ఒక రోజంతా రామం ఇంట్లోనే సాధన చేసి వాళ్ళ నాన్నగారి చేత తిట్లు తిని బాపు ఇంటికి పరిగెత్తాను. మపదస మగరిస అంటూ కళ్ళెగరేసి చూశాను గీర్వాణంగా. శ్రీ గణనాథ మల్లీశ్వర టైటిల్ మ్యూజిక్ అన్నాడు బాపు అని పాడుతూ బుల్బుల్ వాయించాను. లంబోదర లకుమికర అంబాసుత అమరవిరుత అన్నాడు బాపు అని బుల్బుల్ తీసుకున్నాడు. రేపురా మొత్తం వినిపిస్తాను అన్నాడు. మన్నాడు అంత పని చేశాడు. బుల్బుల్ మీద మొత్తం వాయించాడు. చెప్పానుగా నేను వామ వానపామని, అతను సర్పరాజు. పట్టుదల, అనుకున్న పని సాధించేదాకా అక్షరాలా నిద్రపోడు. అతనికి అంతకుముందే మౌతార్గన్ వచ్చు. అది ఇంగ్లీష్ ఓరి ఇంగ్లీష్ ఓరియంటేషన్ ఉన్న వాద్యం. దాని మీద కర్ణాటకం సాధించాడు. తర్వాత మౌతార్గన్కి పై సంగతి చేసే వాద్యం క్రోమోనికా కొన్నాడు. దానికి ముప్పై రెండు స్వరాలు. దానిలో బార్, దానికి ఒక బటన్. ఆ బటన్ని నొక్కుతూ ఆక్టేవ్స్ని మానిటర్ చేస్తే ఇంకో ముప్పై రెండు, అంటే మొత్తం అరవై నాలుగు స్వరభేదాలతో సంగీత మానస సరోవరంలో విహారం చేయవచ్చు. కొద్ది రోజుల్లోనే బాపు దాని మీద తెలుగు, తమిళ, హిందీ సినిమా పాటలు సాధన చేశాడు. వైఎంసీఏ, వైఎంఐఏ లాంటి పెద్ద స్టేజీల మీద ఆవార ప్రేమలేఖల పాటలతో కచేరీలు చేశాడు. సశేషం మిగతా భాగం రేపు.